Hello friends, Brahmamudi serial November twenty seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చెప్తామండి. లాస్ట్ ఎపిసోడ్లో ధాన్యలక్ష్మి ప్రకాశాన్ని బయటికి గెంటేస్తుంది కదా. ప్రకాశం అయితే రాజు రూమ్కి వస్తాడు. వీళ్ళిద్దరూ కలిసి ఎలాగైనా రాజు కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో సెలెక్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఆస్తి పంపకాల విషయంలో తనకు సపోర్ట్ చేయడం లేదని ప్రకాశాన్ని రూమ్ నుంచి బయటికి గెంటేస్తుంది ధాన్యలక్ష్మి. ప్రకాశం ఎంత బతిమలాడినా వినదు. నువ్వు గెంటేస్తే ఇంత పెద్ద ఇంట్లో పడుకోవడానికి నాకు ప్లేస్ లేదు అనుకుంటున్నావా అని చెప్పి నా ఇష్టం వచ్చిన చోట పడుకుంటా అని చెప్పి రాజు రూమ్కి వెళ్తాడు ప్రకాశం. తలుపు కొట్టిన శబ్దం రావడంతో వాళ్ళ నాన్న సుభాష్ వైపు చూస్తాడు. ఆయన అంటాడప్పుడు, ఏంట్రా నువ్వు నా కళ్ళు చూసినావు, నువ్వు చూడగానే వెళ్ళి తలుపు తీయడానికి నాన్న నీ పెళ్ళాన్ని అనుకున్నావా, నువ్వే వెళ్ళి తీసుకో అని చెప్పి కొడుకుపై సుభాష్ ఫైర్ అవుతాడు. డోర్ తీయగానే అటు తిరిగి నిలబడతాడు. ఎవరు అంటే ఇటు తిరిగి ప్రకాశం కనిపించడంతో ఏమైంది బాబాయ్ అని రాజు అడుగుతాడు. మీ పిన్ని బయటికి గెంటేసిందని వాడి మొహం చూస్తేనే తెలిసిపోతుంది కదా అని రాజు వాళ్ళ నాన్నగారు సుభాష్ అంటాడు. ఎంతైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే, ఫేస్ చూడగానే చెప్పేశావు అని చెప్పి వాళ్ళ అన్నయ్యతో ప్రకాశం అంటాడు. నువ్వెందుకు నా రూమ్కి వచ్చావో చెప్పలేదని బాబాయ్ని అడుగుతాడు రాజు. రాత్రి నీ రూమ్లోనే పడుకుంటానని చెప్తాడు ప్రకాశం. ఈ ఇంట్లో సింగిల్గా ఉంది నువ్వు ఒక్కడవే కదరా, అందుకే నీ దగ్గరకు వచ్చాను అని చెప్తాడు. భార్యలు వాళ్ళకి ఏం కావాలో చెప్తారు కానీ భర్తలకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయో లేవో పట్టించుకోరు అంటూ ప్రకాశం అంటాడు. అయినా ఇవన్నీ నీకు నీకేం తెలుస్తాయి, పేరుకే పెళ్ళైంది కానీ నీ లైఫ్ బ్యాచిలర్కి ఎక్కువ భర్తకు తక్కువ అంటూ రాజుపై సెటర్లు వేస్తాడు వాళ్ళ బాబాయ్. ఇక రాజుపై అలిగి కావ్య ఇంటికి వెళ్ళిన అపర్ణకు ఫోన్ చేస్తుంది ఇందిరాదేవి. నువ్వు నీ కోడలు ఇంట్లో కూర్చొని కావ్య చేసి పెట్టే వంటలని హాయిగా తింటున్నావు, నువ్వు కావ్య ఇంట్లో లేకపోయేసరికి నా బాగోగులు పట్టించుకున్నవారు ఎవరూ లేకుండా పోయారని చెప్పి ఇందిరాదేవి గారు బాధపడతారు. మిమ్మల్ని వదిలిపెట్టి రావడం నాకు ఇష్టం లేదు, కానీ నాకేమన్నా ఇష్టమా అత్తయ్య, కానీ రాజుకు బుద్ధి చెప్పడానికి ఇంతకంటే మరో దారి కనిపించలేదని చెప్పి అపర్ణ అంటుంది. రాజుతో ఒకరోజు తప్పు తెలుసుకొని మా ఇద్దరికి ఏదో ఒక రోజు తప్పు మా ఇద్దరిని ఇంటికి తిరిగి తీసుకెళ్తాడని నమ్మకం ఉంది అత్తయ్య అని ఇందిరాదేవితో అంటుంది అపర్ణ. ఈ గొడవలను తొందరగా ముగించుకొని ఇంటికి రమ్మని, ఇద్దరు తొందరగా రండి, మనస్పర్ధలను తొలగిపోయి ఇంటికి వస్తే బాగుంటుందని చెప్పి ఇందిరాదేవి అంటుంది. మీరు లేకపోవడంతో ఇల్లంతా పోసిపోయిందని చెప్తుంది. మీరు కూడా ఈ మధ్య అబద్ధపు ఇంకా అయిపోయిన తర్వాత కావ్య వాళ్ళ అత్తయ్య గారితో అంటుంది, అత్తయ్య మీరు కూడా ఈ మధ్య అబద్ధపు వాగ్దానాలు బాగానే చేస్తున్నారు, జరగనివి జరుగుతాయని చెప్పి అమ్మమ్మ గారు నమ్మిస్తున్నారని చెప్పి కావ్య వాళ్ళ అత్తగారిని అడుగుతుంది. నీకోసం నీకు న్యాయం చేయడం కోసం నా భర్తను అత్తవారింటిని వదిలేసి ఇక్కడ వరకు వస్తే నీకు వెటకారంగా ఉందని చెప్పి అపర్ణ కోప్పడుతుంది. నేనేమీ భర్తను వద్దు వద్దనుకోలేదు, మీ అబ్బాయి నన్ను బయటికి తోసేశాడని కావ్య అంటుంది. తాళి కట్టిన భార్యను ఎలా వదిలేస్తావని చొక్కా పట్టుకుని నిలదీయాలి కానీ ఇలా పుట్టింటికి వచ్చేయడం కరెక్ట్ కాదని అపర్ణకు క్లాస్ ఇస్తుంది. ఆత్మాభిమానం ఆత్మగౌరవం ఉండాలి కానీ అతి మంచితనం పనికిరాదు, ఇంట్లోంచి వెళ్ళిపోమనంటే ప్రశ్నించకుండా ఎలా వచ్చేస్తావని చెప్పి కావ్యకు క్లాస్ పీకుతుంది. రాజ్ మోసం చేసి సీఈఓ సీఈఓ అయ్యాడని తెలిసినా నీతిమంతురాలుగా రాజుకు నేను ఆఫీసులో ఉండటం ఇష్టం లేదంటే ఎలా వచ్చేసావు అని కోపంగా అంటుంది. మంచితనంతో కూడా మనుషుల్ని మర్డర్ చేయొచ్చంటే నేను ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు అని చెప్పి కావ్యతో అంటుంది అపర్ణ.
ఇంకా సుభాష్ ప్రకాశం ఇద్దరు పోటీపడి గురక పెట్టడంతో రాజుకు నిద్ర డిస్టర్బ్ అవుతుంది. ఇద్దరిని తన రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోమని అంటాడు. అయితే నువ్వు మీ అమ్మని తీసుకురా వెళ్ళు అంటాడు వాళ్ళ నాన్నగారు. మీ పిన్ని నువ్వు కన్విన్స్ చేస్తే నేను వెళ్ళిపోతానని ప్రకాశం అంటాడు. అంటే నేను కూడా రూమ్ నుంచి వెళ్ళిపోతాను సుభాష్ అంటాడు. వాళ్ళ అమ్మని తీసుకొస్తే వెళ్ళిపోతానని సుభాష్ కూడా అంటాడు. వాళ్ళు చెప్పిన పనులు చేయడం కంటే తన కింద పడుకోవడం మంచిదని చెప్పి బెడ్షీట్ తీసుకొని నేలపై పడుకుంటాడు. చాపేసుకొని నేలపై పడుకుంటాడు. ఇంకా కావ్యతో పాటు అపర్ణ ఇంట్లోంచి వెళ్ళిపోయినా ఏం పట్టినట్లు రాజు ఉండటం చూసి ఇందిరాదేవి సహించలేకపోతుంది. వెళ్ళి వాళ్ళ ఆయన దగ్గరతో మాట్లాడుతుంది. నువ్వే ఏదో ఒకటి చేసి వారిద్దరిని రాజుని ఇంటికి తీసుకొచ్చేలా చేయమని సీతారామయ్య గారితో అంటుంది ఇందిరాదేవి. ఇంకా టాబ్లెట్ వేసుకోలేదని తెలిసి ఇందిరాదేవి కంగారు పడుతుంది. ఇప్పటివరకు నువ్వు టాబ్లెట్ వేసుకోలేని బావా అంటే పాలు తాగిన తర్వాత వేసుకుందామని వేసుకోలేదు, నాకు ఇంతవరకు ఎవరూ పాలు ఇవ్వలేదని సీతారామయ్య అంటాడు. అయితే ఉండు బావా నేను తీసుకొస్తానని లోపలికి వెళ్తుంది చిట్టి. ఇంకా కిచెన్లో పాలు వేడి చేస్తే దాని లక్ష్మి కనిపిస్తుంది. మామయ్యకి ఇంత ఆలస్యంగా పాలు ఇస్తే ఎలా అమ్మా, ఆయన ఉదయమే టాబ్లెట్ వేసుకుంటారని తెలియదా అని దాని లక్ష్మితో అంటుంది ఇందిరాదేవి. పాలు వేడి చేస్తుంది మామయ్య కోసం కాదు అత్తయ్య, నా కోసం అని దాని లక్ష్మి చెప్తుంది. నేను వేరుగా వండుకుంటున్నాను కదా, ఎవరేం తాగుతారో ఏం తింటున్నారో నాకేం తెలుసు అంటే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తుంది అత్తగారికి ధాన్యలక్ష్మి. మామయ్య గురించి పట్టించుకునే బాధ్యత నీకు లేదా అని ధాన్యలక్ష్మి నిలదీస్తుంది ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి అవసరం లేనప్పుడు తనను తన బాధను పట్టించుకోలేదు, మీకు అవసరం వచ్చినప్పుడు కోడల హక్కులు బాధ్యతలు గుర్తొచ్చాయంటూ రుద్రాణి మధ్యలో వచ్చి పుల్ల పెడుతుందన్నమాట. అపర్ణ కావ్య లేకపోయేసరికి అత్తయ్యకు మనం గుర్తొచ్చాము అంతేకాని అని ధాన్యలక్ష్మి అంటుంది. లేదంటే ఇలా వచ్చి మనతో మాట్లాడేవారు కూడా కాదని చెప్పి ధాన్యలక్ష్మి చెప్తుంది. నేను ఎప్పుడు మీతో అవసరం కోసమే ఉన్నానా, ప్రేమను చూపించలేదా అని ఇందిరాదేవి గారు ప్రశ్నిస్తారు. మీరు మాతో ప్రేమగా ఉన్నది ఎప్పుడు ఎంత ఆలోచించినా గుర్తు రావడం లేదు అత్తయ్య, మీ ప్రేమలు అంత స్వార్థంగా ఉన్నాయని చెప్పి ధాన్యలక్ష్మి ఇష్టం వచ్చినట్టు అవమానిస్తుంది ఇందిరాదేవి గారిని. ఇంకా ధాన్యలక్ష్మి మాటలు విని రాజు ఊరుకోలేకపోతాడు. ఏంటే పిన్ని పెద్ద చిన్న తేడా లేకుండా నాన్నమ్మతో అలాగైనా మాట్లాడేదని రాజు అంటాడు. పాలు ఇవ్వమని అడిగితే ఇంత రాద్దంతా చేయాలా, ఇష్టమైతే ఇస్తానని చెప్పు, లేదంటే లేదని చెప్పు అని నిలదీస్తాడు. ఆస్తుల్లో వాటాలు అడిగే వారికి తమ బాధ్యతలు గుర్తురావడం లేదా, అయినా నువ్వేం చేస్తున్నావు అత్త, నీ ఆయన అంటే నీ తండ్రి గారు బాగోగులు ఆ మాత్రం చూసుకోలేవా, ఆస్తుల్లో వాటాలు అడిగినప్పుడు బాధ్యతలు కూడా ఉండాలి అని చెప్పి ఫైర్ అవుతాడు. ఆస్తుల్లో వాటాలు అడుగుతాం కానీ మేము పనులు మాత్రం చేయం అంతే నా అత్తయ్య అని స్వప్న వచ్చి సెటైర్ వేస్తుంది. ఇన్నాళ్ళు మీపై ఆధారపడి తప్పు చేశాను, ఇక నుంచి నా పనులు నేనే చూసుకుంటానని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇంకా శాంత ఏదంటే పని మనిషిని టార్చర్ పెట్టి పంపేసింది, అసలు నిజాన్ని బయట పెడుతుంది స్వప్న. కావ్యను రాజ్ పర్మనెంట్గా కాపురానికి తీసుకురాకుండా చేయడానికి ఇవన్నీ చేస్తున్నానంటూ మనసులో అనుకుంటుంది రుద్రాణి. అంటే నిన్న శాంతాన్ని రెచ్చగొట్టి పంపించేసింది కదా, అది వాళ్ళకి చెప్పకుండా అలాగే ఉంచిందనమాట. ఇంకా కళ్యాణ వీళ్ళ టాపిక్ ఇక్కడ అయిపోయిన తర్వాత కళ్యాణ అప్పులు అయితే మనకు చూపిస్తారు. కళ్యాణ ఆనందంగా ఇంటికి వస్తాడు. అప్పును కళ్ళు మూసుకోమని చెప్తాడు.
ఎందుకు ఏం ఘనకార్యం చేసావంటే ఇంకా వాళ్ళిద్దరి మధ్య కొంచెం మాటలు జరుగుతాయి. తర్వాత ఆమె చేతిలో చెక్కు పెడతాడు. ఆ చెక్కు చూసి అప్పు కూడా ఆనందపడుతుంది. ఇది నీ సక్సెస్ మొదటి అడుగు అంటూ భర్తను మెచ్చుకుంటుంది. మనకు మంచి రోజు స్టార్ట్ అయ్యాను అంటుంది. నీ సక్సెస్ మాట్లాడే టైం వచ్చింది, మనం సెలబ్రేట్ చేసుకోవాలంటే ఈ డబ్బులు మొత్తం నీకే పొట్టి, నువ్వు ఎలాగైనా సెలబ్రేట్ చేసుకుని డబ్బులతో చేసుకునేది కాదు, ఈ శత్రువుని కలిసి సక్సెస్ సెలబ్రేట్ చేసుకుందామని కళ్యాణ్తో అంటుంది అప్పు. ఇంకా కావ్య క్యారేజ్ తీసుకొని ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఇంకా తర్వాత కావ్య క్యారేజ్ తీసుకొని ఇంటికి వస్తుంది. అంటే వంటలు ఏం చేయలేక బామ్మగారు చేయి కాల్చుకుంటారు అనమాట. రాజు అయితే నువ్వు ఇంటికి రావాల్సిందని కావ్యని మా అమ్మని మమ్మీని పంపిస్తావా లేదా అని కావ్యని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇంక ఇప్పుడైతే ఇంకా అతి కావ్య క్యారేజ్ తీసుకొని ఇంటికి వస్తుంది. ఆమెను చూడగానే రాజు ఫైర్ అవుతాడు. ఏ హక్కుతో మన ఇంటికి క్యారేజ్ తీసుకొని వచ్చిందా అంటాడు. అప్పుడు తాతయ్య నానమ్మ అంటారు, కావ్య మా మనవరాలు ఆ హక్కుతోనే వచ్చింది అని చెప్తారు. నువ్వు అవునన్నా కాదన్నా కావ్య మా మనవరాలు, ఈ ఇంటికి కోడలు, ఇంట్లోంచి వెళ్ళిపోయిన మనిషికి మళ్ళీ మన ఇంటికి ఏం సంబంధం ఉందని రమ్మంటున్నారని రాజు అంటాడు. సంబంధం లేదని అనుకుంటా నువ్వు, కావ్య ఎప్పటికీ ఈ ఇంటి కోడలే మా మనవరాలే అని తాతయ్య గారు అంటారు. ఇంకా తాతయ్య సమాధానంతో రాజు షాక్ అవుతాడు. మరి చూద్దాం కావ్య ఒక్కతే వచ్చిందా అపర్ణాదేవి కూడా వచ్చిందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. రాజుని ఎంత మార్చాలని ట్రై చేసినా కానీ అవ్వట్లేదు. మరి చూద్దాం డైరెక్టర్ గారు కథని ఏ రకంగా మలుపు తిప్పుతారు అనేది రేపు ఎపిసోడ్లో మిగిలిన విషయాలన్నీ మాట్లాడుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.